హాయ్ అండి, welcome back to another vlog. ఈ వీడియోలో అయితే వరలక్ష్మి వ్రతం ముందు రోజు పండుగ కోసం నేను చేసుకున్న కొన్ని ప్రిపరేషన్స్, అలాగే పండుగ రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా పండుగ అంటే ఇంట్లో ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి కదండి. అందుకని నేనైతే ముందు రోజు ఈవినింగ్ డ్యూటీ నుండి ఒక వన్ అవర్ ముందుగానే వచ్చేసాను. ఇంటికి వస్తూ చిన్న షాపింగ్ ఉంటే అది కంప్లీట్ చేసుకొని వెళ్దాము అని కాపు వీధికి వచ్చామండి. నెల్లూరులో ఉండే వాళ్ళకైతే కాపు వీధి బాగా తెలుస్తుంది. ఇక్కడ హోల్సేల్ షాప్స్ ఎక్కువగా ఉంటాయి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి నా పనులు స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే పూజ సామాన్ క్లీన్ చేస్తున్నాను. నేనైతే పూజ సామాను క్లీన్ చేయడానికి సబీనా పౌడర్ ఇంకా నిమ్మకాయ యూస్ చేస్తానండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్గా వచ్చేసిందో. పూజ సామాను క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత దేవుడి పటాలు కూడా తుడిచేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నాకైతే వరలక్ష్మి వ్రతం రోజు కూడా డ్యూటీ అయితే ఉండిందండి. సో వీలైనంత వరకు పనులన్నీ కూడా ముందు రోజే కంప్లీట్ చేసుకోవడానికి అయితే ట్రై చేశాను. ఇంకా దేవుడి పటాలు తుడిచి బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే పూజ సామాను కూడా బొట్లు పెట్టేసుకొని ఇదంతా కూడా సర్దేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకే లేచేసానండి. లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చి మాప్ పెట్టేసుకున్నాను. నైటే మాప్ పెట్టేద్దాం అనుకున్నాను కానీ అప్పటికి బాగా లేట్ అయిపోయిందండి. మళ్ళీ మార్నింగ్ అర్లీగా లేవాలి కదా అని చెప్పని ఇంకా పని అయితే స్కిప్ చేసేసాను. ఇల్లు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. నాకైతే ముగ్గు పిండితో ముగ్గు పెట్టుకోవడం చాలా ఇష్టం అండి. కానీ మా ఇంటి ముందు ముగ్గు పిండితో వేస్తే ఎక్కువసేపు ఉండదు. సో ముగ్గురాయితోనే వేసేస్తున్నాను. ఇంటి ముందు ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత గడపకి పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. ఇంటి ముందు ముగ్గు, గడపకి పసుపు కుంకుమ, మామిడాకులు ఇవన్నీ కూడా మంచి పాజిటివ్ వైబ్స్ని ఇస్తాయి.
ఇలాగా సింపుల్గా ముగ్గు పెట్టేసుకొని నా దగ్గర రంగు ముగ్గురాళ్ళు ఉంటే వాటితో ముగ్గు మధ్యలో గీసాను. క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి ప్రసాదం చేయడం స్టార్ట్ చేశాను. నేనైతే ఇవాళ ప్రసాదం కోసం చక్కెర పొంగల్ చేస్తున్నాను. ఎప్పుడు బెల్లం పొంగలే చేస్తానండి, ఈసారి అయితే చక్కెర పొంగల్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే పొంగలికి కావాల్సిన వస్తువులు రాత్రి ఇంటికి వచ్చేటప్పుడే తెచ్చుకున్నానండి. అవన్నీ కూడా సపరేట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ప్రసాదం కోసం పొంగల్ మాత్రమే చేస్తున్నానండి. ఎక్కువ ప్రసాదాలు చేయడానికి అస్సలు టైం లేదు. అయినా మనం ఎన్ని ప్రసాదాలు పెట్టి పూజ చేశాము అన్నదానికంటే ఎంత భక్తిగా పూజ చేశాము అన్నదే ఇంపార్టెంట్ కదా. అమ్మవారికి ప్రసాదం అనగానే ముందుగా గుర్తొచ్చేది పొంగలి, పులిహోర అనే కదండి. అవే ఎందుకు ప్రసాదంగా పెడతాము అంటే అమ్మవారికి అవంటే చాలా ఇష్టమట. సో వాటినే ఎక్కువగా ప్రసాదంగా పెడుతుంటాము. దేవుడికి ప్రసాదం కోసం పొంగల్ చేసేటప్పుడు మూడు గ్లాసులు కానీ ఐదు గ్లాసులు కానీ వేసి చేయాలి అంటుంటారు కదా. నేనైతే ఇక్కడ బియ్యం పప్పు రెండు కలిపి మూడు గ్లాసులు వేసుకున్నాను. ఇంకా నేనైతే కిచెన్ అంతా కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. బియ్యం పప్పు నానబెట్టేసుకున్న తర్వాత స్టవ్కి కూడా పసుపు కుంకుమతో బొట్టు అయితే పెట్టేసుకున్నాను. పొంగల్ అయ్యేలోపు అయితే దేవుడికి పూలు తాంబూలం అన్నీ పెట్టి పూజకైతే అంతా రెడీ చేసేసుకున్నానండి. ఈలోపు పొంగల్ కూడా రెడీ అయిపోతుంది. పొంగలి ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో తీపికి సరిపడేటట్టు చక్కెర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత పొంగలి కన్సిస్టెన్సీ కూడా చేంజ్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో పాలు, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఇలాచి అలాగే నెయ్యి కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాము అంటే పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. varalakshmivratam రోజు నేనైతే ఇలా చాలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.